ఇది కేవలం మెడికల్ కాలేజ్ మీద దాడి మాత్రమే అనుకోకూడదు. గవర్నమెంట్ ఆస్తుల్ని ప్రైవేట్ పరం చేస్తూ, అలాగే వచ్చినటువంటి మెడికల్ సీట్లని మళ్ళా మాకొద్దు అని చెప్పడం చాలా హేయమైన చర్య. కొన్ని వందల మంది విద్యార్థుల యొక్క జీవితాల మీద నీళ్లు చల్లినటువంటి పరిస్థితి. ప్రతి మెడికల్ కాలేజ్ మాకు సీట్లు కావాలని ఫైట్ చేస్తుంటుంది, ఎక్కువ సీట్లు కావాలని. కానీ మన రాష్ట్రంలో మాత్రం దానికి భిన్నంగా వచ్చిన సీట్లను మాకొద్దు అని చెప్పడం దేశ చరిత్రలో ఎక్కడా ఏ రాష్ట్ర పరిధిలోనూ లేదు. ఇది కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. కానీ ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి రాష్ట్ర పరిస్థితులు ఆర్థికంగా బాగాలేకపోయినా కూడా రాష్ట్రంలో వైద్యాన్ని అందరికీ చేరువ చేయాలని గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి. సో ప్రతి మనిషికి వైద్యం అనేది అత్యంత అందుబాటులో చౌకగా ఉండే విధంగా ఉండాలని ఎంతో దూరపు విజన్తో దీన్ని దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ మోడల్ని తీసుకొచ్చారు. అలాగే ఈరోజు మనం ఇతర దేశాల్లో చూస్తే అక్కడ వాళ్ళ మెడికల్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఆరోగ్య భద్రత ఉంది. ఆ ఆరోగ్య భద్రత ఇతర దేశాల్లోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉండాలని ఈరోజు మెడికల్ కాలేజెస్, దానికి అనుసంధానంగా 100 bedded hospitals, nursing colleges, paramedical colleges అన్నీ పెట్టి ఇక్కడ యువతకి, అలాగే అక్కడ ఉద్యోగాల కల్పనలో కావచ్చు, అలాగే ప్రజలందరికీ ఆరోగ్యాన్ని వరప్రసాదానిగా ఇవ్వాలనే మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ కాలేజీలకి సంబంధించి దీన్ని ప్రైవేటు పరం చేయాలనుకోవడం, అలాగే ఇటు వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేయాలనుకోవడం అనేది చాలా పాపపు చర్య. ఇది ఖచ్చితంగా ప్రజల యొక్క బాధ, విద్యార్థుల యొక్క గోడు, అన్ఎంప్లాయ్మెంట్లో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క గోడు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి తగులుతుందని మీకు ఈ మీడియా ముఖంగా హెచ్చరిస్తాను.